YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ఒకరు గంట మోగించారు, మరొకరు కంటి చూపును అనే అంశంపై విశ్లేషణ.
మహాదేవాయ
ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఇద్దరు ప్రముఖ నేతలు, ఒకరి మీద ఒకరు రాజకీయ ఎత్తుగడలు. అది ఎక్కడా కాదు, పులివెందుల్లో ఒకరిని ఒకరు ఓడించాలి అని ముందుకు నడుస్తున్న పులివెందుల రాజకీయం. ఒకరు వైకాపా నేత కాక మరి ఒకరు తెలుగుదేశం నేత. వీరిరువురు మహాశివరాత్రి రోజు కొన్ని కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఒకరు ముఖ్యంగా కంటి చూపు కోసం కంటి నేత్ర చికిత్స ఆసుపత్రిని ఏర్పాటు చేసే కార్యక్రమంలో ఒక నేత ఉన్నాడు. మరొక నేత శివరాత్రి పండుగ రోజు గనుక శివరాత్రి శివుని దర్శనం కోసం ఒక ఆయన ఆరాట పడ్డాడు. ఆయన శివరాత్రి రోజున శివాలయం వెళ్ళి మోట్నూతల పల్లె గ్రామంలోని కోన మల్లేశ్వర దేవాలయానికి వెళ్ళి గంట పూజ గంట మ్రోగించి మహాపూజలు చేశాడు. ఆయన ఎవరు అంటే పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి. అటు తర్వాత ఇంకొక మహానేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో రాజారెడ్డి ఐ ఆసుపత్రిని ఆయన ప్రారంభించాడు. ఈరోజు దాదాపుగా ఈ కంటి ఆసుపత్రిని ప్రారంభించి ఈ కంటి ఆసుపత్రిని మొత్తం పులివెందుల ప్రజానికానికి అంకితం చేశాను అని ప్రకటన కూడా చేశాడు. ఈ విధంగా ఒక ఆయన కంటి చూపు కోసం ఆయన ఇంట్రెస్ట్ చూపు చూపాడు. ఇంకొక ఆయన శివరాత్రి పండుగ రోజున శివుని దర్శించేందుకు ఆరాట పడ్డాడు. ఆ ఇరువురు కూడా పులివెందుల నేతలే. శివరాత్రి రోజున ఇది జరగడం ఇది ఒక అద్భుతమైన కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకరు సేవా కార్యక్రమం, కంటి చూపు కార్యక్రమం పాల్గొనడం ఒకరి విశేషమైతే, మరొకరు శివరాత్రి పండుగ రోజు కనుక దేవుని దర్శనం కోసం, శివుని దర్శనం కోసం, శివుని యొక్క ఆయన ఆశీస్సుల కోసం గంటను మోగించడం ఇది ఒక విశేషం. ఇరువురు కూడా పులివెందుల రాజకీయ నేతలే. ఒకరిపై ఒకరు రాజకీయ ఎత్తు పై ఎత్తులు, చిత్తులు పై చిత్తులలో పాల్గొనే రాజకీయ నాయకులే అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ డేరంగుల కృష్ణయ్య.